सुर में गाना सीखिए पाधानीसा ऐप के साथ। AI powered personal music teacher from Saregama.
మనసున మల్లెల మాలలుగెనే, కన్నుల వెన్నెల డోలలుగెనే. ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెను. కొమ్మల గువ్వలు గుసగుసమనినా, రెమ్మల గాలులు ఉసురుసురనినా, అలలు కొలనులో గలగలమనినా, అలలు కొలనులో గలగలమనినా, దౌల వేణు సవ్వడి వినినా, దౌల వేణువు సవ్వడి వినినా, నీవు వచ్చేవని నీ పిలుపే విని, నీవు వచ్చేవని నీ పిలుపే విని, కన్నుల నీరెడి కలయ సూచితిని. గడియయే నీక విడిచిపోకుమా, గడియయే నీక విడిచిపోకుమా, ఎగసిన హృదయం పగుల నీకుమా. ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెను, ఎంత హాయి ఈ నిండెను.
రేపు రాత్రి రెండో జాము నగారా వినపడేలోగా బుక్కరాయల బురుజు వద్ద సిద్ధంగా ఉంటాను. తప్పక రావాలి సుమా.
అవును, అంతే. అక్కడికి దక్షిణ ద్వారం ఎంతో దూరం లేదు. దేవి, ఇప్పటికే ఎంతో ఆలస్యమైంది.
ఆచార్య, ఇవి ఊహాచిత్రాలు కావు. ఎవరో ప్రాణానికి ప్రాణమైన మూర్తులను ఆప్యాయంగా తీసుకువచ్చి ఈ పాషాణం మీద ప్రతిష్ఠించుకున్నారు. ఈ లావణ్య లక్ష్మిని సృష్టించిన మహాశిల్పులెవరు?
మహాప్రభువులు, సకల కళా పారంగతులు. ఏలినవారి చిత్తానికి ఆహ్లాదం కలిగించడం సామాన్యులకు సాధ్యం కాదు. ఈ సౌందర్యమూర్తులను సృష్టించిన కుమారశిల్పి జన్మ సార్థకమైంది. ఈ తరుణంలో సార్వభౌముల సమక్షంలో లేకపోవడం ఆ చిరంజీవి దురదృష్టం.
ఎవరా శిల్పి? మనాస్థానంలోని వాడేనా?
ఏలినవారు చిత్తగించాలి. ఒకనాడు పంపాసరోవరం ప్రక్కన కొండలోయలో తిరుగుతూ కనిపించిన ప్రతిరాతి మీద అపూర్వ శిల్పకల్పన చూశాను. ఆ సమీపంలోని మతి చెడి మౌనంగా కూర్చున్న ఒక యువకుడిని చూశాను. ఆ శిల్పాలు చెక్కినది అతడేనని తర్వాత తెలుసుకున్నాను. ఎంతో కష్టం మీద నచ్చజెప్పి ఆ చిరంజీవిని మన నర్తనశాలలో పనిచేయడానికి ఒప్పించాను.
ఆ శిల్పి పేరు
నాగరాజు.
నాగరాజు.
ఎందుకే నీకింత తొందర, ఎందుకే నీకింత తొందర, ఇన్నాళ్ళ చెరసాల తీరే తీరునే, ఎందుకే నీకింత తొందర? ఓ చిలుక నా చిలుక, ఓ చిలుక నా చిలుక, ఓ రామ చిలుక, వయ్యారి చిలుక నా గారాల మొలక, ఎందుకే నీకింత తొందర?
బాధలన్నీ పాత గాథలైపోనే, బాధలన్నీ పాత గాథలైపోనే, వంతలన్నీ వెలుగు పుంతలో మాయునే, ఎలాగో ఓలాము ఇరే దాటనా, ఇరే దాటనా, ఈ పంజరపు బ్రతుకు ఇక నీకు తీరునే, ఎందుకే నీకింత తొందర. ఆ తోట ఆ తోపు ఆకుపచ్చని గూడు, ఆ వంక గొరవంక అన్ని ఉన్నాయిలే, ఆ వంక గొరవంక అన్ని ఉన్నాయిలే, చిరుగాలి తరగల చిన్నారి పడవల, పసరు రెక్కల పరచి పరువేతి పోదాము, ఎందుకే నీకింత తొందర. జలజ, జలజ, ఈ పగటికి రాత్రి అంటూ లేదు. జలజ, ఈ రాత్రి రెండో జాము నగారా మా బావ చేతుల్లో పరవశంతో వింటాను. తెల్లవారేలోగా ఏ కానలోనూ ఏ కోనలోనూ బావా నేను హాయిగా పావురాల్లాగా. ఎందుకా కన్నీరు జలజ? ఈ కత్తుల భూమి దాటి నేను బయటపడటం నీకు సంతోషం కాదు?
అంతకంటే నీ కోరేదే ఉంది తల్లి. నాకెందుకో భయంగా ఉందమ్మా. రాత్రి నాకు పాడుకలు వచ్చింది. ఉదయం నుంచి అన్ని అపశకునాలే చూస్తున్నా.
పిచ్చిదానా, నా మీదుండే అపేక్ష కొద్దీ నీ మనసుకు అలా అనిపిస్తుంది.
నిజంగా ఈ రాణివాసం కంటే నాకు నరకమే ఉంది చెప్పు. ఈ విచ్చుకత్తుల కాపలాలు దాటి బయటపడితే బావతో ఈ లోకంలో స్వర్గం అనుభవిస్తాను. పట్టుపడితే ఊరి తీస్తారు, అంతేగా.
ఈ రాత్రి నందనవన లతామంటపంలో ఉషాపరిణయ నాటకమును వీక్షించుటకు శ్రీ శ్రీ మహారాణి తిరుమల దేవమ్మ గారు శ్రీ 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 మహారాయల వారు సమేతంగా విజయం చేస్తున్నారు. అందు ఉషాదేవిగా నటించుటకు మహారాణి వారు మల్లేశ్వరి దేవికి దయచేయించిన ఆజ్ఞాపత్రం.
సరస మధుర పూజా పరిణయములు, సరస మధుర పూజా పరిణయములు, దేవర సన్నిధి కారుణ్య సేవకి, దేవర సన్నిధి కారుణ్య సేవకి, తెలుగున దేవేరితో కొలువునా తిరుమల దేవేరిలో వెలయగా తిరుమల దేవేరిలో. తకిట జను తాహ తకిట జను తకిట జను తాహ తకిట జను ధనత జను ధిమిత ధిమి ధనత జను ధిమిత ధిమి తాగుత ధనకు జను తాగుత ధనకు ధిమి తాగుత ధనకు జను తాగుత ధనకు ధిమి తాగుత ధనకు జను తాగుత ధనకు ధిమి తాగుత ధనకు ధిమి తాగుత ధనకు జను తాగుత ధనకు
జలజ, బావ తొందరపడి కోటలోకి రాడు కదా.
మగువా మగువా నీ జనకునకును పగవాడు గదమ్మ కృష్ణ పౌత్రుడు పాలి తగునా వలవగా వానికి అగునాయి అంతే పురము నందడుగిడగా అడుగిడిన నీ ప్రియుడయ్యో అడుగిడిన నీ ప్రియుడయ్యో మనగలడ అడుగిడిన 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 మనగలడ.
ఎంత సాహసం! సందేహం లేదు, ఆ దుర్మార్గుడెవడో సావు కోరే కోటలోకి ప్రవేశించి ఉంటాడు. ప్రహరీల చుట్టూ కాపలా కట్టుదిట్టం చేయండి. ప్రాకారాలన్నీ గాలించి వెతకండి. జాగ్రత్త, ప్రభువుల వినోదంకు భంగం రాకూడదు.
నవమదనా సుందరాననా ప్రాణేశ్వర నవమదనా. ఎన్ని నాళ్ళు నిన్ను కోరి వేచిది, ఎన్ని నాళ్ళు నిన్ను కోరి వేచిది, మనసులో పలపులు దాచుకొనినా ప్రాణేశ్వర నవమదనా సుందరాననా ప్రాణేశ్వర నవమదనా.
మూర్ఖుడా, కత్తి దింపు.
ఎవరు నువ్వు? నీకు మతి లేదు. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అంతఃపురంలోకి దయచేయాలి. ఈ ఘాతకుణ్ణి దండనాయకుడికి అప్పగించాలి.
ఈ పాతకిని కూడా తీసుకువెళ్ళండి. నా రాజానికి ఒక క్షణమైనా విడిచి వెళ్ళను.
మన్నించాలి, మహాపచారం చేస్తున్నారు. ఘోర దండనకు గురి కావలసి ఉంటుంది.
నాకేం భయం లేదు, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను.
మంచిది, కదలండి.
ఏలిన వారికి ఏమని మనవి చేయను? ఎంత బ్రతిమాలినా వినిపించుకున్నారు కారు. తన అపరాధానికి ఘోరదండన అనుభవించాలని తెలిసి కూడా వినిపించుకోలేదు. ఏ విపత్తు వచ్చినా సరే తన బావను ఒక్క క్షణమైనా వదిలి రానన్నారు. ఆ నిర్భాగ్యులతో కలిసి ఆనందంగా చెరసాలకు నడిచి వెళ్ళిపోయారు.
బావా, మిగిలింది ఒక్క రాత్రి. రేపు మనకి లోకంతో రుణం తీరిపోతుంది. దిగులు పడి కూర్చుంటే ఈ ఒక్క రాత్రి దాటిపోతుంది బావా. నీకు ఇష్టమైన పాట పాడేదా? చెప్పు బావా. నీకు ఇష్టమైన పాట పాడినా బావా? ఓ బావా నా బావా, ఓ రాజా నా రాజా, పొన్న చెట్టు కింద ఓ బావా నా బావా, బొమ్మలు చేసేటి నా బావా, మట్టి బొమ్మలు చేసేటి నా బావా. బావా.
నిర్భాగ్యుడా, ప్రాణాల మీద ఆశ ఉండే ప్రవేశించావా అంతఃపురంలోకి?
ప్రాణానికి ప్రాణమైన నా మల్లి ఏనాడు రాణివాస పల్లకిలో వెళ్ళిపోయిందో ఆనాడే ఈ బ్రతుకు మీద ఆశపోయింది. నా మల్లికి దూరమై చచ్చి బ్రతికే కంటే నా మల్లిని ఒక్కసారి కళ్ళారా చూసి ఈ బ్రతుకు చాలించటం తప్ప నాకు వేరే గతి ఏముంది ప్రభు? ఏలిన వారు కరుణా సముద్రులు. ముందు నా ప్రాణాలు తీయించి తరువాత నా మల్లికి రాణివాస పల్లకి పంపి ఉంటే ఈనాడు తమకి శ్రమ లేకపోయేది.
మూర్ఖుడా, మా మీదే అపవాదు, మా సంప్రదాయాన్ని నిందిస్తున్నావు. మా మన్ననకు పాత్రులైన వారికి గాని ఇక్కడ రాణివాస గౌరవం లభించదు. మల్లీశ్వరి ఆత్మీయులెవరో మీరే మమ్మ అర్థించనిదే మేము పల్లకి పంపి ఉండము.
మహాప్రభువులు మన్నించాలి. ఏలిన వారి పాదధూళికైనా తగని వారం. మేమింతటి రాణివాసాన్ని కలలోనైనా ఆశించగలమా ప్రభు? మేమెంత, మా యోగ్యతెంత? మా మల్లికి రాణివాస పల్లకి పంపించమని ప్రార్థించామంటారు.
అయితే మా అంతట మేమే పల్లకి పంపామంటున్నావా? బాగా ఆలోచించి మాట్లాడు.
ఎంత ఆలోచించినా మా వైపు ఎవ్వరికీ రాణివాస పల్లకి పంపించమని అర్థించే సాహసం లేదు ప్రభు.
ఏమో, ఒకవేళ నీవే మాకా మనవి చేశావేమో.
నేనా ప్రభు? కోరి కోరి నా మల్లిని నేనే దూరం చేయమంటానా? నాకు మతిపోతుంది.
జయ విజయీ భవ, జయ విజయీ భవ, కర్ణాటాంధ్ర మహామహీమండల దేవేంద్ర, జయ విజయీ భవ, జయ విజయీ భవ, జయ విజయీ భవ.
వీరిని ఎరుగుదువా?
అప్పుడే మర్చిపోయావా నాయనా? మీ ఊరికి సమీపంలో ఒక సత్రం ఉంది. అక్కడ మంచి వర్షంలో మనం కలుసుకున్నాం, జ్ఞాపకం ఉందా? నీ పేరు నాగరాజు కదూ?
కవిరాజులు.
జ్ఞాపకం వచ్చింది. నాకు బాగా జ్ఞాపకం ఉందిలే, అమ్మ ఇచ్చిన జాంపండు రుచి. అక్కడే కాదుటయ్యా, మన రాయల వారితో మనవి చేయించి మన అమ్మాయికి రాణివాసపు పల్లకి పంపే ఏర్పాటు చేయమని నీవు నన్ను అడిగింది.
కానీ స్వామి, ఏదో వేళాకోళానికి ఎన్నో మాట్లాడాం.
పెద్దవారితో నా వేళాకోళం. మా ఆస్థాన కవీశ్వరులతో మనవి చేస్తే మాతో మనవి చేసినట్లే.
సరి సరి, నాతో ఏమిటి, ప్రభువుల సమ్ముఖాన్నే మనవి చేసుకుంటే.
ప్రభువులతోనా? ప్రభు, తమరేనా ఆనాటి బాటసారులు?
ఎంత అపచారం చేశావు
ఇప్పటికైనా తెలియవచ్చిందా ఇదంతా నీ అపరాధమని?
అపరాధం అంతా నాదే ప్రభు. నన్ను శిక్షించి నా మల్లిని రక్షించండి.
ప్రభు, అపరాధం అంతా నాది.
కాదు, అపరాధం అంతా నాగరాజుదే. మల్లీశ్వరిని క్షమిస్తున్నాం.
కాదు ప్రభు, అపరాధం నాదే. నేను రమ్మంటేనే నా బావ అంతఃపురంలోకి వచ్చాడు. నన్ను ఉరితీయించి నా బావను రక్షించండి.
సార్వభౌములకు గట్టి చిక్కే వచ్చింది. ఈ ధర్మ సూక్ష్మం ఎలా విడతీస్తారో.
ఆనాడు సత్రంలో మనోహరమైన నృత్యం చేసి మాకు ఆనందం కలిగించిన మల్లీశ్వరిని, మా నర్తనశాలలో అపూర్వ శిల్పాలు సృష్టించి మాకు శాశ్వతమైన కీర్తి కలిగించిన నాగరాజును ఇద్దరిని క్షమిస్తున్నాం.
ప్రభు,
బావా, నేను ఇక్కడ ఓ బొమ్మను చూశాను, ఎంత బాగుందనుకున్నావు. నువ్వు నర్తనశాలలో చెక్కిన బొమ్మలన్నిటికంటే నాకు అదే నచ్చింది. చాలా బాగుంది బావా.
ఏది? ఎక్కడుంది?
ఇదిగో ఇక్కడే, రా చూస్తాను.
అదిగో చూడు, సరిగ్గా అక్కడే. అదిగో బా, పూజ అయిపోయింది.
పరిగెత్తు, పాపం కలకండ పుత్రాలు.